Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు నా లాట్ ఆఫ్ థింగ్స్, అంటే మనము ఇప్పుడు ఏమైనా కానీ stem cell therapy గురించి బాగా వింటున్నాం. సో దానివల్ల మన ఫర్టిలిటీ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో బేసికలీ మనకు stem cell therapy కానీ లేకపోతే పిఆర్పి ఇన్స్టిలేషన్ ఇవన్నీ కూడా లైక్ ఎవరికి ఇండికేట్ చేస్తాము అంటే ఎవరికి సజెస్ట్ చేస్తామంటే ఆల్రెడీ ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్, లేదు అంటే యంగ్ గర్ల్స్లో రిజర్వ్ తగ్గిపోతుంది అలా ఉన్నప్పుడు, లేదు అసలు ఎగ్ డెవలప్మెంట్ అసలు అవ్వట్లేదు, లేదు ovarian tissue as such small ovarian tissue లేకపోతే స్మాల్ ఓవరీస్ ఉండి లో ఏఎంహెచ్ వాల్యూస్ ఉన్నప్పుడు, ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్కి వెళ్తున్న వాళ్ళకు, వీళ్ళందరికీ కూడా మనము స్టెమ్ సెల్ థెరపీ అనేది అడ్వైస్ చేస్తాం. సో స్టెమ్ సెల్ థెరపీలో ఏం చేస్తారంటే, సో బేసికలీ స్టెమ్ సెల్స్ వాటితో పాటు ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మిన్ ఈ రెండు కూడా యాక్టివేట్ చేసి ఇంట్రా ఓవేరియన్ అంటే ఓవరీ లోపల డైరెక్ట్గా మనం ఇంజెక్ట్ చేస్తాం త్రూ లాప్రోస్కోపీ. సో లాప్రోస్కోపీ నుంచి కెమెరా వేసేసి మనం ఓవరీస్ని పికప్ చేసి ఆ ఓవరీకి intra ovarian tissue especially stromal రీజియన్లో మనము స్టెమ్ సెల్ థెరపీ అంటే stem cell with platelet rich plasmin mix చేసి మనం ఇంజెక్ట్ చేస్తాం. ఆ ఇంజెక్ట్ చేయడం వల్ల ఏంటంటే that causes oocyte activation, అంటే ఆ చిన్న చిన్న ప్రైమోడియల్ ఫాలికల్స్ ఏవైతే ఉంటాయో అవి నెక్స్ట్ మనం after one or two months అయితే మళ్ళీ మనం ఐవీఎఫ్ స్టిమ్యులేషన్కి వెళ్తాం. సో అలా స్టిమ్యులేషన్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ ఓవేరియన్ ఫాలికల్స్ అనేది యాక్టివేట్ అయ్యి మనం ఇచ్చిన గొనడోట్రోఫిన్ ఇంజెక్షన్స్కి రెస్పాండ్ అయ్యి అందులో నుంచి మనకు ఎగ్ డెవలప్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. That's one thing. Second ఏంటంటే మనకు ఓవేరియన్ యాక్టివేషన్ అంటే ఈ stem cell therapies ఇంజె స్టెమ్ సెల్స్ మనము ఓవరీలో ఇంజెక్ట్ చేసినప్పుడు ఏంటంటే ఓవరీ పనితీరు అనేది బెటర్మెంట్ ఉంటుంది. అంతేకాని యాజ్ సచ్ గ్రాస్ డిఫరెన్స్ అయితే we have not observe, but minor differences అయితే we have noticed. That's one thing. And అది into the ovaries. Second thing ఏంటంటే సైమల్టేనియస్గా ఎట్లాగో మనకు పేషెంట్కి లాప్రోస్కోపీ చేసి ఇంట్రా ఓవేరియన్ ఇన్స్టిలేషన్ చేస్తాం, అదే సేమ్ సిట్టింగ్లో హిస్టోస్కోపీ ద్వారా మనకు యూట్రస్ లోపల లైనింగ్ ఎండోమెట్రియం అంటాం. సో ఎండోమెట్రియం లోపల కూడా మనకు స్టెమ్ సెల్స్ అనేది ఇంజెక్ట్ చేస్తే అది కూడా అంతే మనకి ఎండోమెట్రియం ప్రాలిఫరేషన్ అంటే లోపల లైనింగ్ డెవలప్మెంట్కి హెల్ప్ అవుతుంది. అండ్ స్టెమ్ సెల్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి, బట్ ఉన్న వాటి అన్నిట్లలో కూడా మనకు mesenchymal stem cells are the best ones, because mesenchymal stem cells ఏంటంటే దాని ప్లూరిపోటెంట్ యాక్టివిటీ బాగా ఉంటుంది, అంటే they are very active cells. అది మనం ఎక్కడ ఇంజెక్ట్ చేసినా కానీ సైమల్టేనియస్ గా the side words ఏవైతే సెల్స్ ఉంటాయో దాంతో మంచి మల్టిప్లై అయ్యి ప్రాలిఫికేషన్ అయ్యి సో ఎండోమెట్రియల్ థిక్నెస్ పెరుగుతుంది, ఎండోమెట్రియల్ బ్లడ్ సప్లై వాస్కులారిటీ పెరుగుతుంది. At the same time ovaries లో కూడా మనం మీసెన్కైమల్ స్టెమ్ సెల్స్ ఇంజెక్ట్ చేస్తే that will stimulate the ovarian tissue, అంటే న్యాచురల్ గానే మనకు హార్మోన్స్ ఉత్పత్తి అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ then follicles ఏవైతే చిన్నగా ఉన్నాయో ప్రైమార్డియల్ ఫాలికల్స్ వాటి response will be better, and number of follicles అనేది కూడా కొంచెం యాక్టివేట్ అయ్యి ఇంప్రూవ్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. So these are all the advantages with stem cell therapy. So friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.